Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము బీటీ రోడ్ బిట్టు తీసుకొచ్చాము. ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ అవ్వండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి, ఓకేనా? సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి బీటీ రోడ్కి first bit, red soil, 1 acre agriculture land సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Samsthan Narayanpur village, Samsthan Narayanpur mandal, Bhuvanagiri district వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు కార్నర్ బిట్ అవుతుంది, వెస్ట్ నార్త్ కార్నర్ బిట్ అవుతుంది. వెస్ట్ సైడ్ వచ్చేసి మనకు డామర్ రోడ్ ఉంటుంది, బీటీ రోడ్కి ఫస్ట్ బిట్. అలాగే నార్త్ సైడ్ వచ్చేసి మనకు మట్టి రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. మనకు చౌటుప్పల్ నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సంస్థాన్ నారాయణపూర్ విలేజ్కి ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చుట్టూ చూసుకుంటే మనకు బిసైడ్ మొత్తం పక్కల ఫామ్ హౌసెస్ ఉంటాయి ఈ ల్యాండ్కు చుట్టుపక్కల, ఓకేనా? ఇది వచ్చేసి ఒక ఎకరం బిట్టు. ఈ ఒక ఎకరం వచ్చేసి ప్రైజు 90 లక్షలు చెప్తున్నారు ఎకరానికి. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ తాటి చెట్ల దగ్గర నుంచి చూసుకుంటే మనకు ఇక్కడ స్తంభం, రెండో స్తంభం కనిపిస్తుంది, అక్కడ వరకు వస్తుంది ల్యాండ్. ఇక్కడ మట్టి రోడ్ కూడా ఉంటుంది ఫస్ట్, అలాగే డామర్ రోడ్ కూడా ఫస్ట్ బిట్ అవుతుంది friends. Only site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం వీడియోలోనే ప్రొవైడ్ చేస్తున్నాను నేను, ఓకేనా? అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి friends. Thank you for watching this video friends.